ఢిల్లీ ఎన్నికల దుమారం తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ల మధ్య ఘర్షణకు దారితీసింది. ఒకరు రాళ్లందుకుంటే మరొకరు కర్రందుకున్నారు. ఎవరికి ఎవరు తగ్గేదేలే అన్నట్టు రెచ్చిపోయి ఇరు వర్గాలు సై అంటూ సై అంటూ కాలు దువ్వారు. దీంతో బీజేపీ కార్యాలయం వద్ద పొలిటికల్ ఫైట్ రణరంగాన్ని తలపించింది.
ప్రియాంక గాంధీపై ఢిల్లీ బీజేపీ సీనియర్ నేత రమేష్ బిధూరి చేసిన వ్యాఖ్యలు తెలంగాణలో పొలిటికల్ దుమారాన్ని రేపాయి. తమ నాయకురాలిపై చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను ఖండిస్తూ యూత్ కాంగ్రెస్ నాయకులు బీజేపీ కార్యాలయం ముట్టడికి యత్నించారు. దీంతో బీజేపీ కాంగ్రెస్ శ్రేణుల మధ్య ఘర్షణ తలెత్తింది. తమ కార్యాలయానికి వచ్చిన హస్తం శ్రేణులపై బీజేపీ ఎదురుదాడికి దిగడంతో ప్రత్యర్థి నేతలు బీజేపీ ఆఫీస్పై రాళ్లు రువ్వారు. ఇటు బీజేపీ కార్యకర్తలు సైతం కర్రలతో దాడికి సై అన్నారు. ఈ ఘర్షణలో ఒక దళిత మోర్చా కార్యకర్త తలకి గాయాలయ్యాయి. దీంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. దాడికి కారణం పోలీసుల వైఫల్యమేనని ఆరోపిస్తుంది బీజేపీ. మరోవైపు బీజేపీ నేతలు కూడా గాంధీ భవన్ ముట్టడికి యత్నించారు. బీజేపీ కార్యాలయం నుంచి బయలుదేరి గాంధీ భవన్ వైపు తరలి వెళ్లారు. అక్కడ కాంగ్రెస్ ఫ్లెక్సీలు చించివేస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు బీజేపీ శ్రేణులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులకు ఆందోళనకారులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో బీజేపీ నేతలపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. పలువురు నేతలను అరెస్ట్ చేశారు. దీంతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఇక ఈ దాడిపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు కేంద్ర మంత్రి బండి సంజయ్. 10 మంది కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చి దాడులు చేస్తుంటే బీజేపీ చూస్తూ ఊరుకోవాలా అని ఫైర్ అయ్యారు. తమ కార్యకర్తలు తలుచుకుంటే గాంధీ భవన్ సహా కాంగ్రెస్ కార్యాలయాలు పునాదులు కూడా మిగలవని ఆయన హెచ్చరించారు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని అధికార పార్టీ కార్యకర్తలు రాళ్లతో దాడులు చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నించారు. రాళ్ల దాడులను కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహించాలనుకుంటుందా? పిల్లలు, వృద్ధులకు రాళ్లు తగిలితే పరిస్థితి ఏ విధంగా ఉండేదో తెలియదా అని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు బండి సంజయ్. బీజేపీ కార్యకర్తల సహనాన్ని చేతగానితనంగా భావించవద్దని సూచించారు. తప్పుడు వ్యాఖ్యలు ఎవరు చేసినా ఖండించాల్సిందే, చట్టపరంగా తగిన చర్యలు తీసుకోవాల్సిందే, అంతేగాని చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని భయపెట్టాలని చూస్తే ఊరుకునేది లేదని ఫైర్ అయ్యారు. తక్షణమే దాడికి పాల్పడ్డ కార్యకర్తలను అరెస్ట్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈ దాడిపై స్పందించిన బీజేపీ నేత రాజా సింగ్ కాంగ్రెస్ పాలనలో లా అండ్ ఆర్డర్ విఫలమైందని విమర్శకుపడ్డారు. తమ కార్యకర్తలకు సీఎం రేవంత్ రెడ్డి ఇదే నేర్పుతున్నారా అని ప్రశ్నించారు.
కాంగ్రెస్ గుండెలు సడన్ గా కట్టెలతోని, రాళ్లతోని, పార్టీ కార్యాలయం పైన దాడి చేసినారు. కొంతమంది ఇంజూర్డ్, కొంతమందికి దెబ్బలు తగిలినాయి. ఆ విధంగా కూడా మాకు అప్డేట్ చేస్తున్నారు. నేను రేవంత్ రెడ్డికి అడుగుతున్నా, అసలు ఎక్కడుంది మీ లా అండ్ ఆర్డర్? మీ దగ్గరనే కదా హోమ్ మినిస్ట్రీ మీ చైర్ కింద పెట్టుకున్నారు కదా, అసలు మెయింటైన్ అవుతుందా? అసలు ఈ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అవుతుందా? నేను ముఖ్యమంత్రికి అడుగుతున్నా. ఇదేనా మీరు నేర్పిస్తున్నారు కాంగ్రెస్ కార్యకర్తలకి? ఒక పార్టీ కార్యకర్తలు కొట్టాలి, ఒక పార్టీ కార్యాలయం పైన దాడి చేయాలి, నిరసన ప్రకటన చేయాలంటే దానికి ఒక పద్ధతి ఉంది కదా, అది మీ కార్యకర్తలకి మీరు నేర్పించలేదా రేవంత్ రెడ్డి గారు? నేను మీకు అడుగుతున్నా, అదే దాడి మేం చేస్తే ఏమవుతుంది? పక్కనే కదా మీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కాలబెడతాం. మేము అనుకుంటే మొత్తం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంని కాలబెడతాం మేము అనుకుంటే. యాద్ పెట్టుకోండి, మేము అన్ని ఇడిసి రాజకీయంలో వచ్చినాం, గుండాయిజం చేసినాం, అన్ని చేసినాం. కానీ ఇప్పుడు ఒక రాజకీయంలో పబ్లిక్ సేవ గురించి చేసినాం. కానీ మేము బ్యాక్ వెళ్ళాలి, ఆ విధంగా మాకు ఆ సమయం తీసుకుని రాకండి. ఇమీడియట్గా ఎంతమంది మా పార్టీ కార్యకర్తల పైన దాడి చేసినారు, మా కార్యాలయం పైన దాడి చేసినారు, అందరికీ అరెస్ట్ చేయాలని నేను డీజీపీ గారికి, కమిషనర్ గారికి కోరుతున్నా. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్గా క్షమాపణ మీరు ప్రకటన చేయాలి.
ఇకపోతే ఢిల్లీలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ బీజేపీ కాంగ్రెస్ మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఈ క్రమంలోనే బీజేపీ నేత రమేష్ బిధూరి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మల్కాజీ సెగ్మెంట్ నుంచి పోటీ చేస్తున్న ఆయన తనను ఎన్నికల్లో గెలిపిస్తే నియోజకవర్గంలోని రోడ్లను ప్రియాంక గాంధీ బుగ్గల్లాగా చేస్తానంటూ అనుచిత వ్యాఖ్యలు చేశారు. గతంలో ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ బీహార్ రోడ్లను హేమామాలిని చెంపల్లా సన్నగా చేస్తానని చెప్పి తనను ఎన్నికల్లో గెలిపిస్తే నియోజకవర్గంలోని రోడ్లను ప్రియాంక గాంధీ బుగ్గల్లాగా చేస్తానంటూ అనుచిత వ్యాఖ్యలు చేశారు. గతంలో ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ బీహార్ రోడ్లను హేమామాలిని చెంపల్లా సన్నగా చేస్తానని చెప్పి చేయలేకపోయారని రమేష్ బిధూరి విమర్శించారు.
जैसे ओखले की सड़कें हमने बना दी है, संगम विहार की सड़कें बना दी है, इसी प्रकार से कालकाजी भी सुधार कैंप के सामने वाली, बराबर वाली, अंदर वाली सारी की सारी सड़कें प्रियंका गांधी के गाल जैसे जरूर बना देंगे।
రమేష్ బిధూరి చేసిన ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు నిప్పులు చెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ లోని నాంపల్లిలో బీజేపీ కార్యాలయం ముట్టడికి యూత్ కాంగ్రెస్ నాయకులు యత్నించగా అటు గాంధీ భవన్ ముట్టడికి బీజేపీ యత్నించింది. ఇలా ఇరు పార్టీలు రెచ్చిపోవడంతో రెండు చోట్ల ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. మరి ఇకనైనా ఈ వ్యవహారం సద్దుమణుగుతుందా, లేదంటే విమర్శలు ప్రతి విమర్శలతో మరింత దుమారం రేపుతుందా వేచి చూడాలి మరి.